ఇది ఎస్పిఎం.
అంటే అది సిల్టప్ అయిపోయింది సార్ బాగా వాగు.
ఇప్పుడు మన అనేది ఇప్పుడు ఇది బండిది ఇది హైట్ చేస్తున్నారు కదా, ఇది నాకు తెలిసి ఉండి థర్టీ ఫీట్ చేస్తారంట హైట్. ఇప్పుడు ట్వంటీ ఫీట్ వాటర్ లేస్తుంది ఇప్పుడు పైకి, ఎందుకంటే డౌన్ అయిపోయింది బాగా కొట్టేసింది. మరి ఇదంతా మళ్ళీ పాండ్లా తయారవుతుంది. మన ఫీడర్ కన్లోకి మళ్ళీ సీపేజ్ ఇచ్చి మళ్ళీ సీపేజ్ వస్తుందిగా, మరి ఏం చేయాలి దీన్ని బండని? ఇప్పుడు రేపన్న రోజున కూడా ఇప్పుడు మన ఫీడర్ కెనాల్లో వాటర్ కూడా లైనింగ్ చేస్తారు.
దగ్గర డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్లు పడతా ఉన్నాం.
అందుకని కంపల్సరీ ఇది ఫిల్ చేసుకుని ఇది బండ స్ట్రెంగ్తన్ చేసి అక్కడ వాళ్ళు అక్కడ కానీ ఇక్కడ కానీ డిజైన్ చేసుకుని, అంటే డౌన్ లో ఉండి కంటే హైట్ లోనే బెటరు, అక్కడ క్లోజ్ చేస్తుంది దాన్ని. ఇప్పుడు ఎన్ని పది మీటర్లు అంటున్నారు కదా, థర్టీ ఫీట్.
ఓవర్ఫ్లో
అంటే అక్కడి నుంచి హైట్ నుంచి మేనేజ్ చేసుకుని వేసుకోవాలి.
సార్
ఇంకా పెంచడానికి లేదు, ఇది
పెంచుతున్నాం సార్, ఇంకా పెంచుకుంటూనే వస్తాం. అది ఇంకా మళ్ళీ పెంచుతాం సార్.
బెటర్ బెటర్ కదా, ఇది సరిపోదు.
ఇంకా
రేపటికి ఫైవ్ ఫిఫ్టీ ఆగిపోతుంది.
అది ఆగిపోతుంది సార్, ఫైవ్ ఫిఫ్టీ ఆగిపోతుంది.
ఫైవ్ ఫిఫ్టీ ఆగిపోతుంది.
మిగిలినా కూడా పని చేయలేము.
ఏం చేయాలి మళ్ళీ ఇప్పుడు అది?
ఇప్పుడు దాన్ని మళ్ళీ హీట్ చేయాలి. ట్రాన్స్ఫార్మర్లు కూడా రెక్టిఫికేషన్ చేసుకోవాలి. ట్రాన్స్ఫార్మర్
ఇవన్నీ ఎక్కడి నుంచి రావాలి మళ్ళీ? అవి ఉన్నాయి మనం అంటే
అవి ఇక్కడే ఇక్కడే సార్, మన హీట్
మనమే.
ఎయిట్ పాయింట్ సెవెన్ ఎయిట్గా ఎయిట్గా zero zero point eight zero point eight. ఈ లెవెల్
ఎప్పుడు లేవు సార్, ఇరవై ఇరవై పది సంవత్సరాలు.
ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై ఆరు కల్లా మనం వెలుగొండను పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఆయన ఏదైతే ఇచ్చారో దాన్ని అందుకునేటువంటి విధంగా మనం కూడా ప్రతి పది రోజులకి వారం రోజులకి రివ్యూ పెట్టుకుంటూ ఉన్నాం.
రిపేరేషన్ చేసుకుని వెళ్దాం. కొంత ఏరియా మనకి షియర్ జోన్ వచ్చింది సార్ అది.